మన గార్డెన్లో పుదీనా చూడండి ఎంత హెల్దీగా వచ్చేసిందో. ఇది నెలకి ఇరవై రోజులకి మంచిగా హార్వెస్ట్కి వస్తుందండి. మనం కోసుకొని మళ్ళీ మంచిగా ఎమ్మటి ఎరువులు ఇస్తున్నాం. ఎరువులు ఇయ్యంగానే మళ్ళీ చక్కగా కొత్త చిగుర్లు. Hi hello welcome to my channel Telugu home gardening. ఈరోజు వీడియో ఏంటంటే మనం మన గార్డెన్లో పుదీనాన్ని హార్వెస్ట్ చేసుకొని పుదీనా రైస్ చేసుకుందామండి. ఈరోజు అయితే ముందుగా మనం అయితే ఉన్న కాడికి ఈ పుదీనాని అయితే హార్వెస్ట్ చేసుకుందాం. ముందు ఈ పుదీనా మనకి అవసరం ఉన్నా లేకపోయినా కట్ చేసుకుంటుంటేనే కొత్త ఆకులు వస్తే ఏ రోగం లేకుండా మంచి హెల్తీగా వస్తుందండి. మనకి ఇప్పుడు అవసరం లేదు కదా అని చెప్పేసి మనం అలాగే వదిలేసామనుకోండి, అప్పుడు బాగా ఎదిగిపోద్ది, ముదురు ఆకులన్నీ ఎర్రబారి రోగం వచ్చేస్తుంది, ఆకులన్నీ పిచ్చి పిచ్చిగా అయిపోతాయి, ఇంత హెల్తీగా ఉండవు. ఇదిగోండి, నేను దీంట్లో దీంట్లో రెండు గ్రో బ్యాగుల్లో ఉంది కదా, రెండు తీసేసాను. ఇప్పుడు తీసేసి దీన్ని మాత్రం నేను అస్తమానం చెప్పేది, నేను తీయగానే కొంచెం ఎరువు అయితే ఇస్తానండి దీనికి. ఇదిగోండి ఇంత అయితే వచ్చింది మనకి. నేనైతే దీన్ని రెండు రకాలుగా యూజ్ చేస్తాను ఈరోజు. రైస్లోను రైస్ ఒకటి సగం సగమేమో టమాటా పుదీనా చట్నీ చేసుకుందామని. అయితే చూడండి, ఇక్కడ మనం కొత్త కొమ్మలు మనకి కావాలి అనుకుంటే ఆ కింద ఆకులన్నీ తీసేసి గుచ్చేసామంటే ఏ మట్టిలోనైనా సరే తేలగ్గా వచ్చేదండి ఇది పుదీనా మాత్రం. మనం కట్ చేసుకోగానే అలా కదిలించాలన్నమాట, అంత బిగుసిపోయినట్టు ఉంటుంది. ఎందుకంటే మనం దీన్ని రోజు మనం ఇట్లా కదిలించలేం కదా, ఆకు నిండుగా ఉంటుంది, ఎక్కడ కదిలించలేము. ఎప్పుడైనా సరే మనం అది కోసేసుకున్నప్పుడే, ఆకు మొత్తం తీసేసుకున్నప్పుడే మనం దాన్ని కదిలించాల్సి అవుతుంది. ఇలా అక్కడక్కడ ఇట్లా హోల్స్ లాగా పెట్టేసి ఎరువు వేసేస్తే అది లోపలికంటే వెళ్ళిపోతుంది, భూమి కూడా లూజ్ అవుతుంది అన్నమాట కొంచెం. మీకు తెలిసిందే కదా, ఎరువు మట్టి ఎప్పుడు కలిపే ఉంటుంది నా దగ్గర. నేను డైరెక్ట్గా ఎరువు అయితే ఏంటంటే కొంచెం మట్టి కలిపే ఉంటుంది, అందులో కూడా ఊకా మట్టి కలిపిందే రెండు గుప్పెళ్ళు వేసేస్తాను. అందులో రెండు గుప్పెళ్ళు, ఇందులో రెండు గుప్పెళ్ళు వేస్తే మళ్ళీ మనకి ఇరవై రోజుల్లో మళ్ళీ మన తయారవుతుంది. ఇదిగోండి, నేనైతే అదంతా తీసేసానండి, నాకు సరిపోని తీసేసుకొని ఆకులన్నీ. ఇప్పుడు దీన్ని మొత్తం మంచిగా వాష్ చేసుకుందాం. ఇది కొంచెం కొత్తిమీర కొంచెం గ్లాసున్నర అయితే బియ్యం పోస్తానండి ఈ గ్లాస్ తోటి. గ్లాసున్నర బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ అయితే సరిపోతాయండి. ఇంకొంచెం తగ్గించినా ఏం కాదు, ఎందుకంటే పుదీనా కొత్తిమీరలో రై వాటర్ ఉంటుంది కదా, కాకపోతే కొంచెం తగ్గించి పోసుకోవాలి వాటర్ పోసేటప్పుడు. గ్లాసున్నర అయితే తీసుకున్నాను. దీన్ని కడిగి వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నీళ్లు పోసి అంతలో నానతా ఉంటాయి. ఈ లోపల మనము ఈ మిక్సీ పట్టేసుకుందాం. పుదీనాను ఈ కొత్తిమీర మిక్సీ మిక్సీ వేసేసుకుందాం. సగం అయితే వేసేస్తాను ఇందులో, సరిపోతుంది నాకు గ్లాసున్నర బియ్యమే కాబట్టి.
అదేమో చట్నీ ఉంచేస్తా. ఇంతవరకేమో మనం రైస్లోకి వేసేసుకుందాం. దీన్ని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే స్టవ్ మీద రైస్ కుక్కర్ గిన్నె పెట్టానండి. నేను ఈ కొంచెం ఇదంతా వేగినాక అప్పుడు ఆ రైస్ దాంట్లో పెట్టేస్తా కుక్కర్లోకి. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేసి నెయ్యి అండి, ఇది కాసుకున్న నెయ్యి మనం ఇంట్లో వాడుకునేదే. కొంచెం సగం ఆయిల్ సగం నూనె, ఇది నెయ్యి అయితే వేసాను. ఏం లేదండి, మామూలు ప్రాసెస్. కాకపోతే పుదీనాతోటి చాలా మంచిగా ఉంటాయండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. పుదీనా రైసు, పుదీనా చట్నీ, పుదీనాలు అన్నిట్లో వేసుకోవచ్చు. పుదీనా టమాటా చట్నీ చేసుకోవచ్చు, నేను అది కూడా చేస్తాను. జీలకర్ర అయితే వేసాను. కొంచెం నూనె వేడెక్కాక కొంచెం జీడిపప్పు కొంచెం వేగుతుంటే మనం బిర్యానీ ఆకేసుకుందాం. ఎక్కువ మాడకూడదండి, జీడిపప్పులు మాడితే టేస్ట్ మారిపోతుంది. కరివేపాకు రెండేమో బిర్యానీ ఆకులు, ఇవి కొంచెం వేగినాక అల్లం ఇలా చెక్క, కొన్ని ధనియా ఇవి లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, రెండు యాలకులు వేసానండి. ఇవి వేగేటప్పుడు మనం ఇప్పుడు ఇదిగోండి ఇప్పుడే నూరేసాను అల్లం వెల్లిపాయ పేస్టు. ఇది కొంచెం డ్రై అయితే తెచ్చి వేగుతున్నప్పుడు కొంచెం వేగాలండి, ఆ పచ్చి వాసన పోయేదాకా లైట్గా, ఎక్కువ కాదు, ఎక్కువ వేగితే అడుగు పట్టినట్టు అయిపోతుంది. ఇదిగోండి, ఇది మొత్తం మనం అయితే మిక్సీ పట్టేసుకున్నది పేస్టు. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి అంతేనండి. ఇవి వేగాలి, కొంచెం వేగి ఆయిల్ అనేది పైకి రావాలన్నమాట. సింపుల్ అండి, ఏముండదు ఇందుట్లో ఓ హడావిడి అది. నాకైతే హడావిడి ఏమి ఉండదండి, ఇంట్లో రోజు ఎప్పుడు ఎట్లా చేస్తాను అట్టే, కానీ ప్రొఫెషనల్గా అయితే కాదు. అదిగోండి కొంచెం పైకి అంతా నూనె అంతా అట్లా వచ్చేసింది కదా, ఇప్పుడు వేగిపోయినట్టు అనమాట. ఈ బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ బియ్యం రైస్ దాంట్లో వేసేసుకుందాం. వేసేసుకొని కొంచెం అలా ఏగనిచ్చేసి వాటర్ పోసేసి అండ్ మొత్తం పోసేసాను. మొత్తం పోసేసాక ఒక్కసారి కలుపుకోవాలండి, అడుగు కలుపుకొని సరిపోను సాల్ట్ వేసేసుకొని మనకి సరిపోను చూసుకొని సాల్ట్ వేసుకోవాలండి. ఒకసారి అయితే టేస్ట్ చూసుకోవాలండి, రైస్లో ఉప్పు కరెక్ట్ ఉంటేనే బాగుంటుంది. కలిపేసుకొని ఇంక ఇప్పుడు మనం రైస్ కుక్కర్లో పెట్టేసుకుందామండి. రైస్ కుక్కర్లో అయితే మనకి డౌట్ లేకుండా అడుగు పట్టకుండా అడుగు అంటకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎప్పుడైనా నేను ఏదైనా చేసేటప్పుడు ఇట్లా ముందు పొయ్యి మీద పెట్టేసాక తర్వాత రైస్ కుక్కర్లో పెట్టేస్తానండి.
రైస్ కుక్కర్లో మనం తాలింపు అది వేడి తొందరగా రాదు. ఇంక ఇది అయిపోతుంటుంది కుక్కరు. ఇదిగోండి, ఎంతోసేపు పట్టదండి, తొందరగా అయిపోతుంది. మంచిగా అయిపోయింది, చక్కగా ఉడికింది వేడివేడిగా. ఇప్పుడైతే మనం రైతా తయారు చేసుకుందాం. ఇదిగోండి, దాంట్లో పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం పుదీనా, క్యారెట్, పచ్చిమిర్చి ఇందుట్లోకి అన్నీ కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, రైతా రెడీ అయింది, రైస్ రెడీ అయింది. చికెను, నాటుకోడి చికెన్ అండి. ఏదో చికెన్ అయితే నేను చూపించలేదు మీకు. ఇంతేనండి, చాలా సింపుల్గా పుదీనా రైసు. సరే అయితే రైస్ టేస్ట్ కూడా చూద్దాం. సాల్ట్ అది సరిపోయిందో లేదో, కారం సాల్ట్. అంతేనండి. Thank you, thank you for watching.